ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్మ తాను. ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు. ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు. ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు, ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు, అవలీలగానతని గుర్తింపగలరమ్మ, అవలీలగానతని గుర్తింపగలరమ్మ, ఎంతో సుందరుడమ్ము తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్ము తాను. కురులు నొక్కులు కలిగి స్వరదూపియగు విభుడు, మరుల మనసున నింపు మహనీయుడాతండు. కురులు నొక్కులు కలిగి స్వరదూపియగు విభుడు, మరులు మనసున నింపు మహనీయుడాతండు. సిరులు కురిపించేను పరలోకతనయుండు, సిరులు కురిపించేను పరలోకతనయుండు, విరబూయ పరలోక షారోను విరజాజి, విరబూయ పరలోక షారోను విరజాజి. ఎంతో ఎంతెంతో సుందరుడమ్ము తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్ము తాను. పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాలు వలె పొదగిన కనులు, పాలతో కడిగిన నయనాలు గలవాడు, విలువగు రతనాల వలె పొదగిన కనులు, కలుషము కడిగిన కమలాల కనుదోయి, కలుషము కడిగిన కమలాల కనుదోయి, విలువైన సూపసగి వరమేరి తనయుండు, విలువైన సూపసగి వరమేరి తనయుండు. ఎంతో ఎంతెంతో సుందరుడమ్ము తాను. నేనెంత మురిసిపోయినానో ఎంతో సుందరుడమ్ము తాను. అతని చెక్కిళ్ళు పరిమళములెగసేను, గంధవర్ణముల చేత శోభిల్లు భాగాలు. అతని పెదవులు మృదువైన పద్మాలు, అతని పెదవులు మృదువైన పద్మాలు, అతి మధుర పదజాల మందుండి అలరారు, అతి మధుర పదజాల మందుండి అలరారు. ఎంతో సుందరుడమ్ము తాను. నేనెంతో మురిసిపోయినానో ఎంతో సుందరుడమ్ము తాను. అతని కరములు రత్నభూషితములైయుండి, అతని కాయము నిలరతనాల ఖచితంబు, అతి చిత్రమగుదంత పనిగాను కనిపించు, అతి చిత్రమగుదంత పనిగాను కనిపించు. అతడెంతో సుందరుడు అతి ప్రేమ పాత్రుండు, అతడెంతో సుందరుడు అతి ప్రేమ పాత్రుండు, ఎంతో సుందరుడమ్ము తాను. నేనెంతో మురిసిపోయినానో ఎంతో సుందరుడమ్ము తాను. అతని కరములు రత్నభూషితములైయుండు, అతని కాయము నిలరతనాల ఖచితంబు, అతి చిత్రమగుదల్త పనిగాను కనిపించు. అతడెంతో సుందరుడు అతి ప్రేమ పాత్రుండు, ఎంతో సుందరుడమ్ము తాను. నేనెంతో మురిసిపోయినానో ఎంతో సుందరుడమ్ము తాను. ఆతడతి కాంక్షణీయుండు రాయుండు, అతడే నా ప్రియుడు అతడే నా హితుడు. అతడతి కాంక్షణీయుండు రాయుండు, అతడే నా ప్రియుడు అతడే నా హితుడు. అతని నోరతి మధురంబు మధురంబు, ఆతని నోరతి మధురాతి మధురంబు, ఆతని పలువరస ముత్యాల సరివరస, ఆతని పలువరస ముత్యాల సరివరస, ఎంతో సుందరుడమ్ము తాను. నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్ము తాను. మేలిమి బంగారు స్థలమందు నిలచిన చలువరాతిని బోలు బలమైన పాదాలు, ఆలెబనోను సమరూప వైఖరి, ఆలెబనోను సమరూప వైఖరి, బలవంతుడగువాడు బహుప్రియుడా తండు, బలవంతుడగువాడు బహుప్రియుడా తండు, ఎంతో సుందరుడమ్ము తాను. నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్ము తాను.